భారత్ మాతాకి. అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు గణపతిని పూజిస్తాము. ఈ గణపతి నవరాత్రుల ఉద్దేశం మనందరికీ తెలుసు. విఘ్న నాయకుడు అతను మనకొచ్చే కష్టాలను విఘ్నాలను అన్నింటినీ కూడా దూరం చేస్తాడు వినాయకుడు. అదేవిధంగా తల్లిదండ్రులను ప్రేమించడము, తల్లిదండ్రుల పట్ల గౌరవభావాన్ని చూపించడము గణేశుడి గురించి నాకు తెలుసు. లోకాలన్నీ తిరిగి వస్తే ఎంత పుణ్యం వస్తుందో, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంత పుణ్యం అని చెప్పేసి చెప్తారు. కాబట్టి తల్లిదండ్రుల పట్ల భక్తి భావన పెంచడానికి కూడా ఈ గణపతి పూజ. అయితే చారిత్రక విషయము ఆలోచించినట్లయితే మన ఇళ్లలోనే చేసుకునే పూజను దేశము పరాయి పాలన కింద ఉన్నప్పుడు దేశ ప్రజల హృదయాలలో స్వాభిమానాన్ని జాగృతం చేసి దేశ స్వాతంత్రం కోసం పోరాటము చేయడానికి కావలసినటువంటి మానసిక సంసిద్ధత చేయడం కోసము బాలగంగాధర్ తిలక్ ఈ సామూహిక గణేష్ పూజలను ప్రారంభించాడు. మహారాష్ట్ర ప్రాంతంలో శివాజీ జయంతి ఉత్సవాల పేరుతోటి, గణేష్ ఉత్సవాల పేరుతోటి సమాజంలో ఒక సంఘటిత శక్తిని నిర్మాణం చేయడం కోసము, సమాజంలో స్వాభిమాన భావాన్ని జాగృతం చేయడం కోసము ఆ రోజుల్లో బాలగంగాధర్ తిలక్ ఈ విధంగా సామూహిక గణేష్ గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. మన భాగ్యనగరంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి ప్రాంతాలలో ఈ విధంగా వినాయక చవితి రోజు వినాయకుడిని స్థాపన చేసి అనంత చతుర్దశి దాకా తొమ్మిది రోజుల పాటు నిత్యం పూజలు చేసి అనంత చతుర్దశి రోజు సామూహిక నిమజ్జనాల్ని మనం భాగ్యనగరంలో ప్రారంభించాం. అయితే ఈ సందర్భంగా ఆ రోజు బాలగంగాధర్ తిలక్ ఈ దేశంలో ఉన్నటువంటి బానిసత్వపు భావాల నుంచి, బానిసత్వపు పాలన నుంచి స్వతంత్రం వైపు తీసుకెళ్లడం కోసము, ప్రజలను సమాయత్తం చేయడం కోసం గణపతి ఉత్సవాలను ప్రారంభించాడు. అయితే ఈ రోజు మనం చేయాల్సింది ఏమిటంటే, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మన భారతీయ కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. మన దేశంలోని పీఠాధిపతులు, మఠాధిపతులందరూ కూడా ఈరోజు ఈ గణపతి ఉత్సవాల సందర్భంగా మన యొక్క కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలన్నటువంటి సందేశాన్ని సమాజానికి అందజేయాలి. ఒక స్త్రీ ఒక పురుషుడు కాదు, ఒక కుటుంబము మన యొక్క జాతికి పునాది రాయి లాంటిది. కాబట్టి కుటుంబముకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రెండో విషయము, కుటుంబాలు విచ్ఛిన్నము కావడమే కాకుండా రోజు రోజుకు మన గణపతిని పూజించే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. ఒకప్పుడు నూటికి నూరు శాతం ఉన్నటువంటి మన వీధుల్లో, మన దేశంలో ఈరోజు గణపతిని పూజించే వాళ్ళ సంఖ్య డెబ్బై ఎనిమిది శాతానికి తగ్గిందని చెప్తున్నారు. డెమోగ్రఫీ is destiny. ఒక దేశం యొక్క భవిష్యత్తు ఆ దేశ జనాభా పైన ఆధారపడి ఉంటుంది. ఆ దేశ జనాభా గణపతి భక్తులైతే ధర్మరాజ్యం స్థాపన అవుతుంది. ఆ దేశ జనాభా గణపతిని వ్యతిరేకించే వాళ్ళైతే, గణపతి ప్రసాదాన్ని తిరస్కరించే వాళ్ళైతే ధర్మరాజ్య స్థాపన జరగదు. ఏ స్వాతంత్రాన్ని అయితే మన పూర్వీకులు పోరాటాలు చేసి, బలిదానాలు చేసి, త్యాగాలు చేసి, నవ్వుతూ నవ్వుతూ ఉరికంబాలనెక్కి బ్రిటిష్ వాడి తూటాలకు శరీరంలోని అణువణువును దారపోసి ఈ దేశానికి స్వాతంత్రము తీసుకొని వచ్చారో ఆ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి అన్నట్లయితే మన గణపతిని పూజించే భక్తుల సంఖ్య తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. గణపతి గురించి చెప్తారు, వారికి బుద్ధి సిద్ధి ఇద్దరు భార్యలు, శుభ లాభు ఇద్దరు సంతానం అని చెప్తారు. ఆ విధంగా మన దేవీ దేవతలను చూసినట్లయితే కుటుంబ వ్యవస్థ, రాముల వారు రామ దర్బారు అవుపిస్తుంది, పార్వతీ పరమేశ్వరుల కుటుంబ వ్యవస్థ అవుపిస్తుంది. ఆ విధంగా కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. మన సంతానం మేమిద్దరము మాకొక్కరన్న పరిస్థితుల నుంచి మనము కొంచెం ముందుకొచ్చి ఈ దేశం ధర్మము కోసము కనీసము బలభద్రుడు, జగన్నాథుడు, సుభద్ర ముగ్గురు, లేకపోతే గణపతి కుమారస్వామి కనీసం ఇద్దరు, లవుడు కుశుడు కనీసం ఇద్దరి కంటే తక్కువ మన ఇళ్లలో ఉండకుండా చూసుకోవాలి. అవకాశం ఉంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు, ఇంకా అవకాశం ఉంటే పంచపాండవులు మన ఇంట్లోకి రావాలి. రాకపోయినట్లయితే మన కళ్ళ ముందరనే మన సంస్కృతి పోతుంది, కనుమరుగవుతుంది. ఇది ఎవరో స్వాములు చెప్పే మాట కాదు, సామాజిక శాస్త్రవేత్తలు చెబుతున్న మాట ఇది. ఇదే పద్ధతిలో కొనసాగినట్లయితే సనాతన సంస్కృతి, సనాతన ధర్మము, సాక్షాత్తు భగవంతుడి చేత బోధించబడిన భగవద్గీత అందించిన ధర్మము మన చేతులతోటి మనం మన చేతులో మనమే నాశనం చేసుకుంటున్నాం. మేమిద్దరము మాకొక్కరు, మేమే పిల్లలము, మాకు పిల్లలు వద్దంటున్నారు. మేమే పిల్లలము, మాకు పిల్లలు వద్దు. దాని కారణంగా మరి మన ధర్మం రక్షించబడుతుందా చెప్పండి? కాబట్టి ఈ తొమ్మిది రోజుల గణపతి ఉత్సవాల సందర్భంగా మనమందరం ఒక సంకల్పం తీసుకోవాలి. మేము మా కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటాము, పెద్దలను గౌరవిస్తాము, పూజిస్తాము. అదేవిధంగా రాబోయే తరాన్ని తయారు చేయడం కోసం రాబోయే రోజులలో కూడా ఇంతే సురక్షితంగా, భద్రంగా గణపతి ఉత్సవాలు నిర్వహించుకోవడానికి కావలసినటువంటి గణపతి భక్తుల సంఖ్య తగ్గకుండా చూస్తామన్న సంకల్పము ప్రతి హృదయంలో రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి స్వాతంత్ర సంగ్రామము లేదు, ఇప్పుడు స్వాతంత్ర పోరాటం చేయాల్సిన పని లేదు. కానీ వచ్చిన స్వాతంత్రాన్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో మా ఇంట్లో కూడా కానీ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ఉంటారని చెప్పాలి. యాభై ఏళ్ల క్రితం అయ్యప్ప దీక్ష లేవు, హనుమాన్ దీక్ష లేవు, భవానీ దీక్ష లేవు, గోవిందమాల లేవు, తిరుపతమ్మ దీక్ష లేవు, శివ దీక్ష లేవు. మన గ్రామంలో, మన వీధిలో నూటికి నూరు శాతము కళ్యాణం అయితే, గణపతి పూజ జరిగితే ప్రసాదం తీసుకునేవాళ్ళు. తీసుకునే వాళ్ళ కారా? ఈరోజు ఎంతమంది తీసుకోవడం లేదో మీరు చూడండి. ఈ ఇప్పుడు ఈ కార్యక్రమం కోసం కనీసం ఓ పది లక్షలన్నా ఖర్చు అవుతుంది ఇక్కడ. మంచిదే చేయాలి, కానీ పది లక్షల రూపాయలలో మా వీధిలో, మా బస్తీలో గణపతి ప్రసాదం తీసుకుని ఒక పది కుటుంబాలు ఉన్నాయి. ఆ పది కుటుంబాలను కూడా గణపతి ప్రసాదం తీసుకునేలాగా చేయడము గణపతి పూజ అవుతుంది. అవుతుందా కాదా?
కాబట్టి లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం మనం. కానీ ఎలా ఉందంటే కుండలో నీళ్లు పోస్తుంటే ఆ చిల్లిపడిన కుండ నిండుతుందా? నీళ్లు పోస్తుంటే నిండుతుందా? నిండదు కదా. కాబట్టి మనం పూజలు చాలా చేస్తున్నాం, కానీ మన నుంచి దూరం అయిపోతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఆ విధంగా పెరిగినట్లయితే దేశానికి ప్రమాదము, ధర్మానికి ప్రమాదము. కాబట్టి గణపతి ఉత్సవ నిర్వాహకులు కూడా నేను కోరుతున్నాను, ఎంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మనం పూజ చేస్తున్నామో, మన వీధిలో మన చుట్టుపక్కల ఎవరైతే గణపతి ప్రసాదం తినడం లేదో వాళ్ళని తిరిగి తీసుకురావడం కూడా నిజమైన గణపతి పూజ అవుతుంది. ఇది రాబోయే రోజుల్లో ఎట్లయితే బాలగంగాధర్ తిలక్ సామూహిక గణపతి ఉత్సవాలను ప్రారంభించారో, అదేవిధంగా రాబోయే రోజులలో ఈ విషయం పట్ల డెమోగ్రఫీ is destiny, ఈ పదం ఏదైతే ఉందో డెమోగ్రఫీ is destiny. కాబట్టి ఈ దేశం యొక్క డెస్టినీ ధర్మరాజ్య స్థాపన వైపు తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు మన గణపతి భక్తుల సంఖ్య తగ్గకుండా చూసుకోవడం కోసం మన కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాము. మన కుటుంబంలో మన హైదరాబాద్ గురించి చెప్తారు, ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. ఈ సంవత్సరము అరవైకి పైగా జగన్నాథ రథయాత్రలు మన భాగ్యనగర్లో జరిగాయట. అరవైకి పైగా జగన్నాథ రథయాత్రలు. నేను మా మామూలుగా అడిగాను, ఎక్కువ హైటెక్ సిటీలో నలభై పైన జరిగాయట. నేను ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మన కార్యకర్తలను అడిగాను, మీరు జగన్నాథ రథయాత్రలో పాల్గొన్నామండి బ్రహ్మాండంగా అన్నారు. మరి జగన్నాథ రథయాత్రలో ఎన్ని రథాలు ఉంటాయి? మూడు రథాలు ఉంటాయి. జగన్నాథుడు ఉంటాడు, బలభద్రుడు ఉంటాడు, సుభద్ర ఉంటాడు. అవునా? మరి జగన్నాథుడికి ఆనందము కలగాలి అంటే మన ఇంట్లో కూడా ముగ్గురు ఉండాలా వద్దా? మన ఇంట్లో కూడా ముగ్గురు ఉంటేనే జగన్నాథుడికి ఆనందము కలుగుతుంది. జగన్నాథుడి, బలభద్రుడు, సుభద్రల రథయాత్రలో పాల్గొని ఎగరడము కాదు. గణపతి పూజ చేస్తున్న మనం సంకల్పం తీసుకోవాలి. గణపతితో పాటు గణపతి అన్నానా తమ్ముడా కుమారస్వామి మా ఇంట్లో ఉన్నాడని చెప్పాలి. అలాగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు మన ఇంట్లో వచ్చేలాగా చూసుకోవాలి. అవసరమైతే పంచపాండవులు మన ఇంట్లో వచ్చేలాగా చూసుకోవాలి. కనీసం జగన్నాథ బలభద్ర సుభద్రలన్న మన ఇంట్లో వచ్చేలాగా చూసుకుంటే రాబోయే రోజుల్లో ప్రశాంతంగా గణపతి ఉత్సవాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూజ్య స్వామీజీలందరూ కూడా రామ జన్మభూమిలో అసాధ్యం అనుకున్న రామ జన్మభూమిలో రామ మందిరాన్ని నిర్మాణం చేశాము. రాబోయే రోజుల్లో వీధి వీధిలో, గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో నూటికి నూరు శాతము రామభక్తులు ఉండేలాగా మనం అందరము కలిసి ప్రయత్నము చేయాలి. దానికోసం గణపతుడు గణపతి ఎప్పుడు కూడా తదాస్తు అంటాడు, భగవంతుడు ఎప్పుడు తదాస్తు అంటాడు. కాబట్టి దృఢమైనటువంటి సంకల్పము మనందరి హృదయాలలో కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ గణపతి మహారాజకి, భారత్ మాతాకి, అయోధ్యాపతి శ్రీరామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి.